B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
మేడారంలో మంత్రి సీతక్కతో కలిసి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. మేడారం జాతరకు వచ్చే ఆర్టీసీ బస్సుల పార్కింగ్ ప్రదేశాలను మంత్రి సీతక్కతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. అలాగే పార్కింగ్ ప్రదేశాల నుండి అమ్మవారి దేవాలయం వరకు ఆర్టీసీ బస్సులో మంత్రులు ప్రయాణం చేశారు. అనంతరం మేడారం జాతరకి వచ్చే బస్సులు వెళ్లే పార్కింగ్ స్థలాలు, బస్ షెల్టర్లు, క్యూ లైన్ వార్డులు, ఆర్టీసీ ఉద్యోగుల షెల్టర్లు మంత్రి పొన్నం ప్రభాకర్ కి ఆర్టీసీ ఎండీ సజ్జనార్, ఇతర ఉన్నతాధికారులు వివరించారు. అనంతరం అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి సమ్మక్క సారమ్మలకి నిలువెత్తు బంగారాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఫిబ్రవరి పదమూడున సమ్మక్క సారమ్మలు వనం నుండి జనంలోకి వచ్చారన్నారు. మేడారం ప్రతి పెద్ద ఉత్సవం కావున ప్రతిష్టాత్మకమైన తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టిందని తెలిపారు. మేడారం జాతరకు జాతీయ ఉత్సవంగా జరపాలని అన్నారు. జాతీయ ఉత్సవానికి అన్ని అర్హతలు మేడారం జాతరకు ఉన్నాయని చెప్పారు. జాతరకి వచ్చే మహిళలకు ఉచితంగా ప్రయాణం ఉంటుందని తెలిపారు. ప్రతిరోజు లక్ష ఇరవై వేల మంది ప్రయాణం చేస్తే డెబ్బై వేల మంది ఆర్టీసీలో ప్రయాణం చేసిన వారే ఉన్నారని చెప్పారు. పది ఎకరాల స్థలం అదనంగా ఆర్టీసీకి ప్రభుత్వం ఇచ్చిందన్నారు. మేడారం వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ అన్ని ఏర్పాటు చేసిందని తెలిపారు. ఎండీ సజ్జనార్ ఆధ్వర్యంలో బస్ షెల్టర్లు, క్యూలైన్లు, ఆర్టీసీ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. వీఐపీలు భక్తులకు ఇబ్బందులు లేకుండానే రావచ్చని, మేడారం జాతరకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. తాగునీరు, ఆరోగ్యం తదితర అన్ని అంశాలపై అప్రమత్తంగా ఉన్నామన్నారు.
తగిన చర్యలు అక్కడ జరిగేటువంటి స్పందన తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం కావచ్చు. మిగతా ఏ అంశం ఆర్టీసీ పరంగా అందరం కూడా కుటుంబ సభ్యులంగా దీన్ని పర్యవేక్షణ చేస్తాను. అధికారి, డ్రైవర్ అనే తేడా లేకుండా అందరం కూడా భాగస్వాములంగా. ప్రభుత్వంలో కూడా చిన్న అంశం ఉండే, అది రేపు ఎల్లుండో మా కార్మికులకు సంబంధించినటువంటి ఒక సమస్య చాలా కాలంగా ఉండే, అది మనం ముప్పై ఒకటికే పరిష్కారం అయితే అనుకున్నాం, కాలేదు. సమ్మక్క సారక్క దయతోటి ఈ పూజ చేసుకొని పోయిన తర్వాత రేపు ఎల్లుండో ఆ సమస్య కూడా అటు మొత్తం అటు సిబ్బంది తరఫున, ప్రభుత్వం తరఫున, ఇటు మంత్రి తరఫున అందరం కూడా మా ప్రయత్నం కొనసాగుతుంది. కాబట్టి అది తోటి వచ్చిన తర్వాత మా వాళ్ళందరి దగ్గర ఉత్సాహం కూడా పెరుగుతుంది. ఏది ఏమైనా ఆర్టీసీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఆర్టీసీ సంస్థ యొక్క
ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, పోలీస్ ఉన్నతాధికారులు, ప్రభుత్వాధికారులు, పార్టీ నాయకులు తదితరులున్నారు.
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.